మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీ అందరికీ తోడై ఉండి దీవించునగాక. ఈ శుభవేళ మీరును మీ పిల్లలను మీ కలిగిన సమస్తం క్షేమముగా ఉందురుగాక. క్షేమం అనే మాట వినగానే ఎంత సంతోషం. మనం ఎప్పుడూ క్షేమాన్ని కోరుకుంటాం. జీవులు ఏదైనా క్షేమాన్ని ఆశిస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు క్షేమం మనకు కరువైనప్పుడు కృంగిపోతూ ఉంటాం, ఎందుకో నా పరిస్థితి అయిపోయిందని. కానీ దేవుని క్షేమం ఎల్లప్పుడూ నీ మీద నీ పిల్లల మీద ఉంటుంది, ఉండాలి కూడా. ఎప్పుడు ఉంటుందో నేను ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. మనం క్షేమంగా ఉండాలి అని కొన్నిసార్లు గూడు కట్టుకుని క్షేమంగా ఉండగలమని, ధనం ఉంటే క్షేమంగా ఉండగలమని, మంచి సహవాసాలు వ్యక్తులు నాకుంటే క్షేమంగా ఉండగలనని, ఆరోగ్యం ఉంటే క్షేమంగా ఉండగలం అనుకుంటాం. కానీ బైబిల్ ఒక మాట చెబుతుంది, ఆ మాట మీ జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 12వ వాక్యములో, ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు, ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. ఇక్కడ ఒక చిట్కాలాంటి మాట చాలా తేటగా పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెడుతున్నాడు. ఏమిటది? ఆయనకు ఎవరు భయపడుతున్నా వారు క్షేమంగా ఉంటారు. దేవునికి భయపడడం అంటే మీకు ఒక మాట చెప్పాలి. ఆయన కోపపడతాడని, ఉగ్ర రూపంలో ఉంటాడని, మనం నాశనం చేస్తాడని, ప్రతీకారం తీర్చుకుంటాడని భయపడడం కాదు. కానీ దేవునికి భయపడడం అంటే ఆయన నాకు ఒక జీవితాన్ని ప్రసాదించాడు, నా జీవితాన్ని నేను క్షేమంగా నడిపించుకోవాలి, నా జీవితంలో ఏదైనా ఇబ్బందులు తెచ్చుకుంటే ఆయన బాధపడతాడు, నేను ఇచ్చిన క్షేమాన్ని చెడగొట్టుకున్నారని వ్యధ చెందుతాడు అనే విషయం మనకు ఒక అవగాహన కావాలి. మీకు ఇంకొక మాట అర్థమైంది. ఆయన సన్నిధికి భయపడడం అంటే దేహం దేవుడు ఇచ్చాడు కదా, దీన్ని చాలా తేటగా వాడుకోవాలి. కానీ ఈ దేహంతో విచ్చలవిడిగా వ్యవహరించామనుకోండి, అపవిత్రమైన కార్యక్రమాలకి దేహం కోరినట్టుగా వ్యవహరించామనుకోండి, దేహానికి అనారోగ్యాలు మొదలవుతాయి. అంటే దేవుడు నీ క్షేమం ఇచ్చినా నువ్వు చేసిన ఆ పని వలన, దేహాన్ని విచ్చలుడిగా వాడుకోవడం వలన దేహానికి రోగాలు వస్తే క్షేమం కరువవుతుందిగా. రెండవది, దేవుడు ఒక మంచి మాట మన నోట్లో ఉంచాడు, ఎప్పుడూ శుభవచనం పలకమని. అట్లా పలుకుతూ ఉంటే అది ఉప్పు వేసిన సంభాషణలాగా ఉంటుంది, నీకు వినేవాళ్ళ క్షేమం కలుగుతుంది. ఎప్పుడైతే నీ మాటల్లో దోషం ఉండి, వంకరతనం ఉండి, ఒకళ్ళు కీడు కలిగే పదాలు వాడావు అనుకో, ఆ మాటల వలన మీ ఇద్దరి మధ్యలో ఉండే బాంధవ్యం తెగిపోతుంది.
ఇతరుల గురించి శాపకరమైన పలుకులు పలికితే అది నీకు కూడా వాటాలాగా గోడకు తగిన బంతిలాగా తిరిగి వస్తుంది. అంటే నీ క్షేమం ఎక్కడ దెబ్బతింటుంది? నీ నోటి మాట వలన. మరి అలాంటప్పుడు నీ నోటి మాటను జాగ్రత్తగా ఉంటూ అందరినీ దీవిస్తూ ప్రేమగా పలకరిస్తూ ఉంటే నీకు నీ బంధువులకి, నీకు నీ భార్యాభర్తల మధ్యలో క్షేమం ఎల్లప్పుడూ ఉంటుందిగా. రెండవది, నీ క్షేమాన్ని నువ్వు కాపాడుకోవాలి అంటే మనల్ని దేవుడు వాక్య వెలుగులో నడిపిస్తున్నాడు. వెలుగులో వెళ్ళేవాడు ఎదురు దెబ్బలు తినడు. చీకట్లో ఉన్నవాడికి అన్ని సమస్యలేగా. అంటే నీ వ్యక్తిగతంగా ఈ సమాజంలో నీవు నడిచేటప్పుడు ఏది వెలుగు ఏది సత్యం తెలియాలి. అందుకే పరిశుద్ధ గ్రంథం మనకు మార్గం సరళం చేస్తూ అది వెలుగుతూ ఉంటుంది. వాక్య వెలుగులో నడిస్తే ఇదిగో ఈ సహవాసం చేయకూడదు, వీరికి నేను గోతులు తవ్వకూడదు, ఈ కీడు విత్తకూడదు అంటూ నీకు వెలుగు మేలైన మార్గం తేటగా కనబడదు. ఎప్పుడు ఆ మార్గంలో పెడతావో నీ క్షేమం కలుగుతుంది. కానీ నీ బ్రతుకు చీకటి అయిందనుకోండి, చీకటి కార్యాలు చేయడం మొదలుపెట్టావనుకో, నీ క్షేమం అర్ధంతరం అవుతుందిగా. అంటే దేవునికి భయపడటం అంటే లెక్క చూస్తాడు అని, ఆయన విధానం మారితే ఆయన బాధపడతాడనే విషయం కలిగి ఆలోచనతో వెళ్ళాలి. ఈ శుభవేళ ఒక్క మాట చెబుతాను, నీవు ఆయనకు భయపడు. ఆయన జీవం కలిగిన వాడని, నీకు లెక్క చూడగలిగిన వాడని, నీకు వెలుగిచ్చిన వాడని, జీవాన్ని ఇచ్చిన వాడని, నీకు మార్గం సిద్ధం చేసిన వాడని, ఆ మార్గాలు వెరిగి ఆ యథార్థతలో నడిస్తే నువ్వు క్షేమంగా ఉంటావు. ఆయనకు భయపడలేదనుకో, జీవితం నాది ఇష్టానుసారంగా వెళితే క్షేమం కంటే కీడు ఎదురవుతుందిగా. అందుకని ఓ సేవకుడిగా చెబుతున్నాను, మీకు క్షేమం ఉండాలి అనుకుంటే నిన్ను సృష్టించిన సృష్టికర్తన దేవునికి భయపడుదువుగాక. అలా భయపడి ఆయనను గనపరుస్తూ సాగు, క్షేమం నిరంతరం నీ వెనకొస్తుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ క్షేమాన్ని వారు పొందుకుంటూ నడిచేందుకు మాటలు స్థిరపరచండి. పెద్ద చిన్న అందరినీ దీవించండి. రోగులకు స్వస్థత కలుగచేయండి. రక్షణ లేని కుటుంబానికి రక్షణ కలుగచేయండి. అన్నిటికంటే కష్టార్జితం, బిడ్డల చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, అలాగే ఆరోగ్య విషయం, ఆ ఇంట్లో జరగవలసిన శుభకార్యాలు, మొండి సమస్యలకు పరిష్కారం కలుగచేసి దీవెనతో నడిపించి నీ రాకడకు ముద్రించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.